అలానే శ్రీ ramakrishna natyamandali గురించి ఆల్రెడీ ఇందాక మన వాళ్ళందరూ చెప్పారు. 50 సంవత్సరాలుగా శ్రీ ramakrishna natyamandali సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎన్నో ప్రదర్శనలు చేసి 49 వసంతాలు పూర్తి చేసుకుని 50 వసంతంలోకి అడుగుపెట్టింది. ఈ 49 సంవత్సరాలు ఏ కార్యక్రమం చేసినా మేము లో ఉన్న ప్రముఖులకి ఇద్దరు ముగ్గురుకి sanmanam అనేది చేస్తాము. ఆ సందర్భంలో భాగంగా మన ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు badari narayanacharyulu గారికి ఈరోజు మా natyamandali శ్రీ ramakrishna natyamandali సాంస్కృతిక సేవా సంస్థ నుండి sanathana Dharma Deepika అను పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నాము. సో మీరందరూ కరతాళ ధ్వనులతో ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే మా సభ్యులు ఆలయ ప్రధాన అర్చకులు గారిని వేదిక మీద తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. badari narayanacharyulu గారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పైన
కళాకారులందరూ వెనక నుంచోవలసిందిగా కోరుతున్నాం సార్.
మన natyamandali కళాకారులందరూ కూడా ఒక్కసారి వచ్చేయాలి.
చక్కగా మనందరం ఒక ఫోటోలో పడతాము.
అందరూ రండి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొనండి.
రేమణి శ్రీనివాస్ గారిని State Bank of India regional manager గారు ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను సార్. రేమణి శ్రీనివాస్ గారు మా మావయ్య అండి, State Bank of India regional మేనేజర్గా పనిచేస్తున్నారు. అమ్మ తల్లి, మీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రండి రండి, మీ అందరినీ సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. శ్రీ ramakrishna natyamandali 50 వసంతాల వేడుకల్లో భాగంగా 49 వసంతాలు పూర్తి చేసుకుని 50 వసంతంలో అడుగుపెడుతుంది. ఈ 50 సంవత్సరాల నుంచి సుమారుగా మా సమాజం 2500 ప్రదర్శనలు చేసింది ఇప్పటి వరకు. అలానే సుమారుగా మా సంస్థ నుండి ఎంతోమంది రంగస్థల ప్రముఖులకు, కవులకు, నాట్య విద్వాంసులకు ఎంతోమందికి sathkaram చేయటం కూడా జరిగింది. సుమారుగా 1000కు పైగా సత్కారాలు మా ramakrishna natyamandali చేయగలిగింది మీ అందరి అభిమానంతో. ఈరోజు మన ఆలయ ప్రధాన అర్చకులు badari narayanacharyulu గారిని సన్మానించుకోవటం మనందరం ఎంతో ఆనందంగా భావిస్తున్నాము.
సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన, అది ఇంతవరకు ఎలా చేస్తే బాగుంటుంది అనే దానికి ఆయన ఎన్నో తపాలుగా ఎన్నో మా అందరికీ స్ఫూర్తినిస్తూ ముందుకు తీసుకెళ్లారు. అలానే సనాతన ధర్మం అనేది మానవాళికి మార్గదర్శిగా నిలిచే గొప్ప సంపద. ఇది వేద పరంపరల ద్వారా తరతరాలుగా కొనసాగుతూ సమాజానికి నైతిక విలువలను, ధర్మబద్ధమైన జీవన విధానాన్ని అందిస్తోంది. సనాతన పుణ్యధర్మాన్ని పరిరక్షిస్తూ, వేద మార్గాన్ని ప్రచారం చేస్తూ, సనాతన ధర్మరక్షణలో అహర్నిశలు కృషి చేస్తున్న badari narayanacharyulu గారికి మా ramakrishna natyamandali 50 వసంతాల వేడుకని పురస్కరించుకుని సనాతన ధర్మ దీపిక అను పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతోంది. ఈ ఉగాదిని పురస్కరించుకుని, శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని మనం ఆయనకి సనాతన ధర్మ దీపిక అను పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతుంది. మీ అందరి కరతాళ ధ్వనులతో. ఒకసారి అందరిగా గట్టిగా చప్పట్లు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు. మాకు ప్రతి ఏడాది ఈ ఉగాదిని పురస్కరించుకుని, శ్రీరామనవమిని పురస్కరించుకుని, ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాలుగా పురస్కరించుకుని శ్రీ ramakrishna నాట్య మండలికి అద్భుతమైన అవకాశాన్ని ఇస్తూ ఎంతో మంది కళాకారుల్ని మీరు గౌరవిస్తూ మాకు ఈ ప్రదర్శన అవకాశాన్ని ఇచ్చిన మీకు ఆలయ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం సార్.